హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చిటికలో అయిపోయే snack recipe చూపించబోతున్నానండి. మనకి బాగా ఆకలేసినప్పుడు ఈ snack చేసుకొని తినండి. అప్పటికప్పుడు అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇది మరమరాలతో చేశాను, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈజీ ఇంగ్రీడియంట్సే, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో మీరు చేసిన తర్వాత అది కూడా కామెంట్స్లో పెట్టండి. వీడియోలో చూపించిన విధంగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి? ఇదిగోండి, టొమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ సరిపోతాయి. మరమరాలు మీకు క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా ఒక బేషన్ తీసేసుకొని చిన్న బౌలు, ఇంకా దానిలో సరిపడా అన్ని మరమరాలు వేసుకుంటున్నాను. మా పిల్లలు తినేదాన్ని బట్టి వేసానన్నమాట క్వాంటిటీ. ఇంకా వేసుకొని దానిలో ఒక రెండు కప్పులంతా ఉంటాయి మరమరాలు వేసేసుకొని దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ ఇవి వేసేసుకుందాము. ముందుగా టొమాటో వేసుకోండి, ఎందుకంటే మరమరాలు కాస్త తడిగా అయినట్టు అవుతాయి కాబట్టి అప్పుడు మనం కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది. టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మూడు వేసేసుకొని ఒకేసారి ఇంకా సాల్ట్ సరిపడా వేసుకోండి. తగినంత సాల్ట్ వన్ స్పూన్ అంత వేసాను, కరెక్ట్గా సరిపోతుంది, మీరు చూసి వేసుకోండి. ఇంకా కారం కూడా ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. చెప్పాను కదా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవని. నా దగ్గర ప్రస్తుతానికైతే నిమ్మకాయ అవైలబుల్గా లేదు, మీ దగ్గర ఉంటే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి చూపించిన విధంగా. చాలామందికి ఈ snack అయితే తెలిసే ఉంటుంది, నేను కూడా ఒకసారి వీడియోలో చూపించాలి కదా, ఈజీగా అయిపోయే snack. ఇంకా సర్వింగ్ ప్లేట్లో వేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేయడమే. నా రెసిపీ అయితే సూపర్గా ఉంది snack, try చేయండి. ఇప్పుడు ప్లేటింగ్, టేస్టింగ్ రెండు ఒకేసారి చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఈజీగా అయిపోయే స్నాక్స్ కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, మీ పిల్లలకి తినిపిస్తూ తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషం.